మంచిగుందా చెద్దరా అంటుండు.
మా మంచిగానే ఉంది నాయన.
ఇచ్చిన
మా అయ్య మంచిగానే ఇచ్చిండు, కప్పుకోమని అనిపిస్తుంది.
మన సారు గిరిగారు ఆ ఆశ్రమం నుంచి వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి మన ఊరు గ్రామానికి రావడం జరిగింది. వారి సహాయ సహకారాలతో మీ అందరికీ దుప్పట్ల పంపిణీ జరుగుతుంది. నిరుపేదలైనటువంటి దుప్పట్లు ముసలి వాళ్ళకు అర్హులైన వారికి పంపాలని సారు నిర్ణయించుకుంటూ.
మొత్తం మీద మనం బెడ్షీట్ల కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినాము. యాదాద్రి భువనగిరి జిల్లా జనగాం విలేజ్లో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారని నేను మీకు ఎప్పుడో చెప్పినాను. చూడవచ్చు మీరు, ఇంతమంది వృద్ధులు చలికి నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారని మనకు సమాచారం మరి జనగాంలో ఉన్నటువంటి మా రిలేషన్ వాళ్ళు ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నాకు సమాచారం ఇచ్చారు. మరి ముందుగా సమాచారం ఇచ్చింది మరి బుద్రగోని నరసింహ గారు, మా బావ. సో ఆయన చెప్పాడు, మన ఊర్లో చాలామంది వృద్ధులు చలికి ఇబ్బంది పడుతున్నారు గిరి, సో ఒక్క సహాయం మన గ్రామంలో చేయమని చెప్పి నాకు గత 2-3 నెలల నుంచి చెప్తా ఉన్నాడు. సో ఇప్పుడు చలికాలం టైం వచ్చింది, సో ఇక్కడికి వచ్చి పంచిపోతా ఉన్నాను కాబట్టి సో మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల మొత్తం మీద ఒక కార్యక్రమం అయితే జనగాం గ్రామంలో చేస్తున్నాం. నెక్స్ట్ నారాయణపురంలో చేస్తున్నాం. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ముందు ముందు కూడా మన వంతు సహాయంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఏడిస్తే ఆడిస్తవయ్యా, గరళాన్ని దాచిన శంకరయ్యా, గండాలు బాపే.
ఏం పేరు? సక్కుబాయ్. ఈ స్వెటర్ వేసుకోరా, చలికి మొత్తం ఇబ్బంది పడుతున్నావంట నువ్వు. పాపం. ఇప్పుడు ఏమో డే కూడా ఇట్లనే మరి లేరా ఫ్యామిలీ ఎట్లా పట్టించుకోరేమో.
ఈ చేయి పెట్టు, ఈ చేయి పెట్టు, చేయి పెట్టు.
పొడుగటైనా ఇక ఇక్కడ నారాయణపురం ఉంటుంది ఆయన. ఇది వేసుకో ఇక తీయకు ఇది, సరేనా? ఇది పెడతావు. మరి నువ్వు ఇక్కడ ఇట్లా రోడ్డు మీద కూర్చుంటే ఎట్లా అమ్మా? సరేనా? నేను పోతున్నా ఇక. మీరు అప్పుడప్పుడు చూడు అన్నం. మరి అన్నం ఏడ తింటుంది?
ఎవరింటికాడ ఇక అంటే
పోతుంది, అడగంగానే ఇస్తారేమన్నా. సరే వస్తా సక్కుబాయ్.
ఇద్దరు మంచి కప్పుకో ఇక చలికి.
చెద్దరు మరి ఏమైనా పెట్టుకుంటావా? ఒక దగ్గర దాచి పెట్టుకొని మన రాత్రి కప్పుకుంటాడు చూసుకో, సరేనా?
సార్ నమస్కారం.
సరేనా? వస్తా సక్కుబాయ్. ఇక పైసలు ఇచ్చినా కూడా ఉంచుకుంటారు,
ఉంచుకో, మళ్ళీ తమ్మునికి వద్దు, డబ్బులు ఇచ్చిన కనిపెడతా.
మళ్ళీ వాళ్ళు వచ్చి తీసుకుపోతారేమో. జర అప్పుడప్పుడు కనిపెట్టరు.
కంచంలో అంతన్నమేసి మా కడుపు నింపి తాను మురిసే, కడుపున పుట్టిన కొడుకు కూడా కన్నులని తీరుగా చూసునా.
కంటి పాపవలె కాచి కాపాడునా.